Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి కుడుముల రెసిపీ. వీటిని ఆవిరి కుడుములు అంటారండి. ఇది స్వీట్ రెసిపీ. ఇది పాతకాలపు వంటకమే కానీ చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి తిన్నా కూడా కడుపు నిండిపోతుందండి, అంత రుచిగా చాలా బాగుంటాయి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ ఆవిరి కుడుములని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ఈ ఆవిరి కుడుములు రెడీ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెను తీసుకోవాలి. లోతుగా ఉన్న గిన్నెలో చూపించిన కప్తో 3 కప్పుల వరకు నీళ్ళని పోయాలి. ఇలా గిన్నెలోకి నీళ్ళు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని ఒక స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఈ నీళ్ళు రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఒక్కసారి మరుగుతే సరిపోతుందండి, ఎక్కువసేపు మరిగించే పని ఉండదు. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు మరగడం స్టార్ట్ అయినాయి. మరగడం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ గిన్నెని తీసి పక్కన పెట్టేద్దాం. ఒక పెద్ద బౌల్లోకి నేను ఇక్కడ చిన్న బేషన్ తీసుకున్నాను. ఈ బేషన్లో ఏ కప్తోనైతే మనం నీళ్ళని తీసుకున్నామో అదే కప్తో 3 కప్పుల వరకు biyyam pindi వేసుకోవాలి. ఇది పొడి biyyam pindi అండి. తర్వాత అదే కప్తో హాఫ్ కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. అదేనండి ఉప్మా రవ్వ, సూజీ, బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వని హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. రవ్వ వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా రవ్వ biyyam pindi కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా వేడి చేసుకున్న నీళ్ళని కొన్ని కొన్ని పోసుకుంటూ స్పూన్తో బాగా కలుపుకోవాలి. నీళ్ళని ఒకేసారి మాత్రం యాడ్ చేయకూడదు, కొన్ని కొన్ని పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. పిండి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోండి. చేతులతోటే మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే పిండి చాలా సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. ఇలా పిండి సాఫ్ట్గా ఎంతవరకు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేద్దాం. అది ఆరకుండా ఒక ప్లేటును కానీ కాటన్ క్లాత్ని పరుచుకొని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు స్టఫింగ్ రెడీ చేసుకోవాలి. దానికోసమని స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని ఏ కప్తోనైతే మనం పిండి నీళ్లు తీసుకున్నామో అదే కప్తో 1.5 కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నట్లయితే పల్లీలు లోపల వరకు కూడా బాగా వేగిపోతాయి. ఇలా వేయించుకున్న పల్లీలని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మీరు పొట్టు తీసైనా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా పొట్టుతో సహా వేసుకోవచ్చు. మిక్సీలోకి తీసుకున్న తర్వాత మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా చేయకూడదు, అలాగని బాగా బరకగా పలుకుల్లాగా ఉండకూడదు, మీడియంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పల్లి పౌడర్ని అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో పలుకులుగా ఉన్నవన్నీ తీసి మిక్సీలోకి వేసుకొని ఇంకొంచెం పల్లి పౌడర్ని మిక్సీలోకి తీసుకున్న తర్వాత ఇందులో ఏ కప్తోనైతే మనం పల్లీలు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం తురుమునంతా కూడా ఇలా మిక్సీలోకి తీసుకున్న తర్వాత మిక్సీపై మూత పెట్టి ఒకసారి పల్సిస్తూ మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టడం ద్వారా పల్లి పౌడర్తో చక్కగా కలిసిపోతుంది. ఇలా పల్సిస్తూ బాగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు దీన్నంతా కూడా పల్లి పౌడర్లో వేసి అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. చేయితోటే ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగైతే మనం వేసుకున్న బెల్లము పల్లి పౌడర్ అంతా కూడా బాగా కలిసిపోతుంది. ముందుగా నానబెట్టిన బియ్యం పిండిని కొంచెం కొంచెం చేతిలోకి తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ ఆవిరి కుడుముల్ని పెద్ద సైజులోనే చేసుకుంటామండి. పెద్ద బాల్ సైజ్ అంత పిండి చేతిలోకి తీసుకున్న తర్వాత ఈ విధంగా కుడుముల షేప్లో చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మధ్యలో హోల్ పెట్టాలి. చూడండి, మనకి స్టఫింగ్ పట్టేంత హోల్ చేసుకోవాలి. స్టఫింగ్ అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఈ పౌడర్ని అంతా కూడా దానిలో కూరుకోవాలి. ఈ హోల్లో స్టఫింగ్ అంతా కూరుకున్న తర్వాత ఇప్పుడు అంచులన్నింటినీ క్లోజ్ చేసుకోవాలి. స్టఫింగ్ అంతా లోపలికి అనుకుంటూ ఈ అంచుల్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా చేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ తీసుకోవాలి. తీసుకున్న పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా రెడీ చేసుకుని వీటిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇవి ఆవిరి మీద ఉడికించుకోవడానికి స్టీమ్ కుక్కర్ తీసుకున్నానండి. ఇప్పుడు పై గిన్నెలోకి ఒక 2 చుక్కల ఆయిల్ పోసి అంతటా కూడా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత రెడీ చేసుకున్న ఈ కుడుములన్నిటిని కూడా ఇప్పుడు ఈ గిన్నెలోకి సర్దుకోవాలి. రెడీ చేసుకున్న అన్నిటిని కూడా గిన్నెలోకి తీసుకున్నాను. మీ దగ్గర ఇలాంటి స్టీమ్ కుక్కర్ లేకపోతే ఇడ్లీ పాత్రలో కానీ, లేదు అంటే హోల్స్ ఉన్న బౌల్లో కూడా ఆవిరి పట్టి ఉడికించుకోవచ్చు. ఇప్పుడు అడుగు భాగంలో ఉన్న గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని అందులో అడుగు భాగంలో కొన్ని నీళ్ళను పోయాలి. ఇప్పుడు ఈ నీళ్ళను మరిగించుకోవాలి. ఈ నీళ్ళు మరిగేటప్పుడు కుడుములు పెట్టిన పై గిన్నెను తీసుకొచ్చి ఈ గిన్నె పైన పెట్టేసి మూత పెట్టి వీటిని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా పట్టుకొని చూడాలి. పట్టుకొని చూస్తే మనకి సాఫ్ట్గా అనిపించినట్లయితే రెడీ అయినట్లేనండి. పిండి మనకి ఎక్కడ కూడా అతుక్కోకుండా రావాలి, సాఫ్ట్గా అనిపించాలి. అలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాను. పై గిన్నెను మాత్రం తీసేసాను. ఇప్పుడు రెడీ చేసుకున్న కుడుముల్ని వెంటనే తీయకూడదు. మూత తీసి పెట్టి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగిన తర్వాత తీసుకోవాలి. అలాగైతే ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా బాగా వస్తాయి. కొద్దిసేపు అయిన తర్వాత ఒక్కొక్క దాన్ని తీసుకోవాలి.
రెడీ చేసుకున్న ఆవిరి కుడుములన్నిటిని కూడా ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. పైన సాఫ్ట్గా లోపల స్వీట్గా ఎంత బాగుంటాయో ఈ కుడుములైతే. ఒక్కటి తినేవారు 3-4 తినేస్తారు, అంత బాగుంటాయి. ఈ సింపుల్ అండ్ టేస్టీ ఆవిరి కుడుముల రెసిపీ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఒక్కటి కట్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో చూడండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ ఆవిరి కుడుముల రెసిపీ మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ ఆవిరి కుడుముల రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ కుడుముల రెసిపీ ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.